ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్కి జగనే ఎందుకు కావాలంటే 31వ వార్డు సత్యసాయి నగర్లో నిర్వహించిన కార్యక్రమం పేదల అభ్యున్నతే జగనన్న ధ్యేయం. జగన్ను మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు మున్సిపల్ చైర్మన్ కాచర్ల లక్ష్మి. గత టీడీపీ హయాంలో సామాజిక భద్రత పింఛన్ పొందుతున్న వారు మృతి చెందితేనే మరొక కొత్త పింఛన్ మంజూరు అయ్యేదని తెలిపారు. అంతేకాక జన్మభూమి కమిటీ సభ్యులు సిఫారసు చేస్తే అది కూడా కేవలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే పింఛన్ ఇచ్చేవారన్నారు.
ఇందులో ముందు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి, నిరుపేదలందరికీ ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో బటన్ ఒత్తుతూ ఎక్కడే కానీ అవినీతి లేకోకుండా వార్డు సచివాలయము, వాలంటీర్ వ్యవస్థతో, ప్రజాప్రతినిధులతో కూడా ఇంటింటికి పోయి వాళ్ళ సమస్యలు తీర్చి వాళ్ళకి ఏ సమస్య ఉందని కనుక్కోమని చెప్పి వాళ్ళకి వ్యవస్థ అంతా ముందుకు వచ్చి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగనన్న ఒక ఎందుకంటున్నాడంటే మీ ఇంటికి, మీ కుటుంబానికి మంచి జరిగింటే ఈ జగనన్న ఆశీర్వదించండి, లేకుంటే లేదు అని చెప్పే ఏకైక నాయకుడు ఉన్నాడంటే ఒక జగన్మోహన్, మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతాడు. అలాగే మన ధర్మవరం నియోజకవర్గం కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు పొద్దున్న లేస్తానే.
జగనన్న ఎందుకు కావాలి కార్యక్రమాలను ఈ రోజు నాటికి 31 వార్డులో మేము కార్యక్రమాలు నిర్వహించినాము. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మహిళలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు మహిళా బృందం ఉత్సాహంగా ఉందంటే అది ఒక్క మన జగనన్న ప్రభుత్వం వల్లనే అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకానొక రోజుల్లో మహిళలు గుర్తించిన పార్టీ లేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇందుకోసం మా జగనన్న ఈ రోజున ప్రతి ఒక్క పథకం కూడా మహిళల పేరు మీద వేశారు. అది వేయడం వల్ల ఎంతోమంది మహిళలు సంసార జీవనం నడుపుకుంటున్నారు. అందుకై ఎప్పటికీ మేము గుర్తుండిపోయేలాగా జగనన్న ఇంకా మాకు ఇంకా మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కేతిరెడ్డి అన్నగారు అభివృద్ధికి వస్తే ఈరోజు ఎంతోమంది హాస్పిటళ్ళు కట్టించారు. ఎంతో అభివృద్ధి పరంగా ఆనాడు మేము నీళ్ళకి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈరోజు పార్నపల్లి డ్యామ్ నుంచి ధర్మవరానికి శాశ్వతంగా నీళ్ళు అందించినారు. అది తొందరలో కొనవలసింది. అందువల్ల మేము బయటికి వెళ్ళాల్సిన పని లేదు పిల్లల్ని పిలుచుకొని. అందుకే అందులోనే శిశు సంరక్షణ కోసం, ఆ శిశువుల్ని మంచిగా చూడడం కోసం మంచి డాక్టర్ని పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగనన్న గారికి, కేతిరెడ్డి అన్న గారికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
ఆ రోజుల్లోనే మనకు తాగునీటి సౌకర్యం ఎంతో ఇబ్బందిగా ఉంటే మనకి ఆ రోజే 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రాజశేఖర రెడ్డి గారి ద్వారాగా నేను ఎలక్షన్లో నిలబడాలంటే ధర్మవరంలో నీటి కొరత తీర్తేనే నేను నిలబడతా, లేకపోతే లేదని కండిషన్ పెట్టి సాధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఏకైక ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు మాత్రమే. ఆ రోజే ఆయన మన ధర్మవరం ప్రజలకి నీటి కష్టాలు తీర్చినాడు. అదేవిధంగా చెప్పుకుంటూ పోతా ఉంటే చేనేత వ్యవస్థ ఎంతో ఒడిదుడుకుల్లో ఉంటే ఆయన చేనేతలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే దీనికి ప్రత్యేకమైన ఒక ఏదైనా సహాయం ప్రభుత్వం నుంచి అందించాలా అని చెప్పి ఆ రోజు 600 రూపాయలు సబ్సిడీ తీసుకొచ్చి రాష్ట్రంలోనే మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారే. 600తో మొదలైనటువంటి సబ్సిడీ ఈరోజు ఒక నెలకు 2000. ఈరోజు చూసుకుంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్మెంట్ లేదు లేదని చెప్తున్నారు, కానీ అంతకంటే బ్రహ్మాండమైన అభివృద్ధి చేసి చూపించినాడు. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో నెరవేర్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే అమ్మఒడి ద్వారాగా 44 లక్షల మందికి ఈరోజు అమ్మఒడి ద్వారాగా డబ్బులు వస్తున్నాయి. అదే గతంలో చంద్రబాబు పాలనలో ఈ యొక్క పింఛను వృద్ధులకు ఏదైతే ఉందో అది 39 లక్షల మందికి మాత్రమే వచ్చేది. కానీ ఆ రోజు 400 కోట్ల రూపాయలు మాత్రమే పింఛన్ డబ్బులు ఒక నెలకి ఇస్తూ ఉంటే ఈరోజు అదే పింఛను 66 లక్షల మందికి ఈరోజు ఇస్తూ ఉన్నాడు. ఆ 66 లక్షల మందికి ఈరోజు ఒక నెలకు వచ్చి దాదాపు 1950 కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నాడంటే 400 కోట్లు ఎక్కడ, 1950 కోట్లు ఎక్కడ మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.